హాయ్ అండి, మీషో నుంచి ఈరోజు girls కి ఎంతో ఇష్టమైన palazoo ప్యాంట్స్ అయితే ఆర్డర్ చేశానమాట. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేసేయండి, కోడ్ అయితే పెడతాను. పార్సల్ అయితే బాగానే బరువుగా ఉంది. ఇందులో నాకు ఫోర్ ప్యాంట్స్ అయితే చూపించారనమాట. మనకి ఎన్ని వస్తాయో చూసేద్దాము. నాకైతే దీనికి four hundred and eighty seven rupees అయితే పడిందనమాట. girls కి ఇవి డైలీ వేర్కి బాగా యూజ్ అవుతుందండి. మనము టీషర్ట్ పైకైనా వేసుకోవడానికైనా సరే, టాప్స్ పైన వేసుకోవడానికైనా సరే భలే కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఈ మధ్య లెగ్గిన్స్ అయితే ఎవరు వేసుకోవట్లేదు, కంఫర్ట్ కూడా ఉండట్లేదు అనమాట. సో ఇలాంటి ప్లాజోలు అయితే బాగా కంఫర్టబుల్గా ఉంటాయి కదా. మనకైతే ఈ ఫోర్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. నాకు కాస్ట్ కూడా ఓకే అని అయితే అనిపించింది. ఇదైతే యాష్ కలర్ అనమాట, ఇంకొకటి ఎల్లో కలర్, ఇంకొకటి వచ్చేసి అది ఫోన్లో బ్రౌన్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ అది మెరూన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే డార్క్ గ్రీన్ అనమాట. ఈ ఫోర్ కలర్స్ అయితే మనకు ఫోన్లో చూపించినట్టే వచ్చేసాయి. కొన్ని కొన్ని ఆర్డర్స్లో అయితే ఒక్కొక్కటి మిస్ అవుతాయి కదా, నేను అలానే అవుతుందేమో అనుకున్నా, బట్ ఏం మిస్ అవ్వలేదు. ఫోర్ అయితే వచ్చేసాయి. అందులో మీకు ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. యాష్ కలర్ అయితే ఓపెన్ చేసేద్దాము. ప్యాంట్ పొడవులో కూడా చాలా బాగుంది. మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి పైన అయితే థ్రెడ్స్ ఉన్నాయన్నమాట. మనం మనకు సైజ్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి. దగ్గరికి గుంజేసుకుంటే మన నడుము సైజ్ అయితే అయిపోతుందన్నమాట. ఇంకా ఈ palazoo ప్యాంట్స్ అయితే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. లెగ్గిన్స్ అయితే వేసుకోవద్దు కదా, ఈ palazoo ప్యాంట్స్ అయితే బాగా యూజ్ అవుతుంది వాళ్ళకి. ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే ఓకే ఓకే మనం డైలీ వేర్కి అయితే యూజ్ చేసేసుకోవచ్చు అండి ఈ క్వాలిటీని అయితే. మనం బయట తీసుకున్న ఇదే కాస్ట్ ఉండొచ్చు, ఇంకా దీనికంటే ఎక్కువే ఉండొచ్చు, కానీ తక్కువైతే ఉండదండి బయట. ఇంకా ఆన్లైన్ షాపింగే బెటర్ అనుకోవాలి నాకు తెలిసి అయితే. ఓవరాల్గా ప్యాంట్ అయితే ఇలా ఉందన్నమాట. లెంత్ కూడా బాగానే ఉంది. పొట్టి వాళ్ళకి ఇంకా పొడవు అవుతుంది కానీ చిన్నగా అయితే అవ్వదు, లెంత్ అలా ఉందన్నమాట. ఇంకా కింది వరకు అయితే చూపిస్తాను చూడండి. కింద లెగ్స్ దగ్గర అయితే క్లోజ్ ఏం లేదు, నార్మల్గా స్టిచ్చింగ్ కూడా ఏం లేదు, అలా నార్మల్ ఓపెన్గానే ఉందన్నమాట. నాకైతే నచ్చిందండి, మరి మీకు నచ్చిందా లేదా కమెంట్. పైకి నేను ఎలాంటి టాప్స్ బుక్ చేశానో ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కొనుక్కున్న తర్వాత అయితే పెడతానండి, చూసేయండి.